ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు మన బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, ఇప్పుడు నువ్వు ఒక సమస్యతో బాధపడుతూ ఉన్నావు. ఈ సమస్య వల్ల నువ్వు చాలా వరకు కూడా విచారంగా ఉండడం అనేది నేను గమనించగలుగుతున్నాను. ఈ సమస్య నిన్ను పట్టి పీడిస్తుంది అని చెప్పి, బాబా నాకెందుకు ఇలా జరుగుతుంది, నా ఇంటి మీద ఎవరైనా సరే ఏమైనా సరే ప్రయోగాలు చేశారా అని చెప్పి ఎన్నోసార్లు నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు తల్లి. అలాంటి ప్రయోగాలు అనేవి పోయిన ఆదివారం నాడు నీకు అయిన వాళ్లే నీ ఇంటి మీద ఒక ప్రయోగం అనేది, చెడు ప్రయోగాలు చేయడం అనేది జరిగింది తల్లి. అందువల్ల ఇప్పుడు నువ్వు ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నావు అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, దానికి తగిన పరిష్కారాన్ని ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఈయన మనకి చాలా బాగా తెలిసిన ఆయనండి. అంటే బాబాగారి ఆశీస్సులతో జ్యోతిష్యం అనేది చెప్పబడుతుంది. ఈయనండి నిజంగా చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. అంతేకాకుండా మనకి జీవితంలో ఎన్నో రకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటాం. అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, నిజంగా అండి విద్య, ఉద్యోగం, ఇంకా మరెన్నో సమస్యలతో సతమతం అవుతూ ఉంటామండి. ముఖ్యంగా స్త్రీ పురుష వశీకరణ అనేది కూడా ఈయన చేయటం అనేది జరుగుతుందన్నమాట. ఈయన పేరండి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన అన్ని విషయాలు కూడా ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగా చెప్తూ ఉంటారు. ఆయన్ని కాంటాక్ట్ అవ్వాలి అని అంటే కనుక ఆయన ఫోన్ నెంబర్ అండి 9347293375 అనే నెంబర్కి మీరు ఒక్కసారి ఫోన్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మీ సమస్యలన్నీ కూడా ఇట్టే పోగొట్టుకోండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి ప్రతి సమయంలో కూడా మనం ఒక్కొక్కసారి మనకి విషయాలు అన్నీ కూడా ఆపోజిట్గా జరుగుతూ ఉన్నప్పుడు కానీ, లేదంటే కనుక ఇంట్లో ఎవరికైనా సరే ఒంట్లో బాగోపోవడం కానీ, ఏదైనా సరే ఇంట్లో వస్తువులన్నీ కూడా పద్దాక రిపేర్లు అవ్వటం కానీ, డబ్బు అనేది అనవసరంగా ఖర్చు అవ్వటం కానీ, ఇలాంటి విషయాలను మనం ఎక్కువగా ఎప్పుడైతే కనుక గమనిస్తూ ఉంటామో అలాంటి సమయంలో మనకేమనిపిస్తుంది, చా ఏంట్రా దరిద్రం పట్టుకుందనుకుంటా, మన ఇంటికి ఏ పని కూడా సవ్యంగా జరగటం లేదు, ఖర్చుల మీద ఖర్చులు వస్తూనే ఉన్నాయి, చేతిలో ఒక్క పైసా మిగలటం లేదు అని చాలా వరకు కూడా ఇబ్బంది పడుతూ ఉంటామండి. అలాంటి విషయాలన్నిటికీ కూడా కారణం ఏంటి అని అంటే ఒక నెగిటివ్ వైబ్రేషన్ అనేది మనందరికీ తెలుసు. అలాంటి ఒక నెగిటివ్ వైబ్రేషన్ అనేది పోవాలి అంటే కనుక ప్రతి ఆదివారం నాడు బాబా మనకి ఇంతకుముందు వీడియోలో కూడా మనం తెలియచేసామండి, దిష్టి అనేది ఎక్కువగా ఉందని, మన ఇంట్లో వాళ్ళందరికీ కూడా దిష్టి తీసుకోవడం అనేది చాలా అవసరమని బాబా మనకి తెలియచేశారండి. ఆ దిష్టి అనేది ఎలా తీయాలి అనేది కూడా నేను మన వీడియోలో ఒకసారి పెట్టానండి.
మన వీడియోస్ కనుక మీరు చెక్ చేస్తే దాంట్లో మీరు చూడొచ్చు అనమాట. అలాగా ఎప్పుడైతే కనుక మనకి ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, అందరికీ కూడా కూర్చోబెట్టి ప్రతి ఆదివారం నాడు దిష్టి తీస్తే కనుక చాలా మంచిది అని. అంతేకాకుండా అండి, ఇప్పుడు రేపు మనకి అమావాస్య ప్లస్ ఆదివారం అండి, ఇలా రెండు సమయాలు కూడా కలిసి రావడం అనేది చాలా అద్భుతం అనమాట. అందువల్ల ఇలాంటి అమావాస్య రోజున, ఆదివారం నాడు కలిసి వచ్చిన అమావాస్య రోజున మన ఇంట్లో కనుక ఎలాంటి ఒక నెగిటివ్ వైబ్రేషన్ ఉన్నా కూడా నిజంగా తొలగటానికి ఒక్క 10 నిమిషాలు చాలండి. అంత శక్తివంతమైన అమావాస్య అండి రేపు మనకి. ఇప్పుడు రాబోయే ఈ అమావాస్య అనేది ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య ప్లస్ ఆదివారం కూడా కలిసి వచ్చింది కాబట్టి చాలా విశేషం అనమాట. అందువల్ల మన ఇంట్లో మనకి ఇప్పుడు బాబా ఏం చెబుతున్నారు అని అంటే, పోయిన ఆదివారం నాడు మీ ఇంట్లో ఒక చెడు ప్రయోగం అనేది జరిగింది తల్లి. అది కూడా మనకి తెలిసిన వాళ్ళే అండి. మనకి మన ఎదుగుదలను చూసి మనం ఎక్కువగా పైకి ఎదుగుతున్నామని కానీ, లేదంటే కనుక ఆఫీస్లో మనకి ఏదైనా సరే ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల కానీ వీళ్ళు పైకి రాకూడదు, మనకంటే వాళ్ళు పైకి ఎదగకూడదు అని చెప్పి మనల్ని అణగదొక్కాలని ఎదురు చూస్తూ ఉంటారండి. అలాంటి సమయాల్లో ఎన్నోసార్లు ట్రై చేస్తూ ఉంటారు, కానీ ఏమీ జరగకపోయే సమయంలో ఏం చేస్తారు అంటే ఏదైనా సరే ప్రయోగం అనేది చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారండి. కానీ ఇలాంటి ప్రయోగాలన్నిటికీ కూడా కొంతమంది ఇంకా కూడా భయపడే వాళ్ళు ఉన్నారు, నమ్మే వాళ్ళు ఉన్నారు, అసలు పట్టించుకోని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అక్క ఇవన్నీ కూడా నిజమేనా, చెడు ప్రయోగాలు చేయటం అంటే ఏంటి, అసలు బాబా ఉంటే మనకి ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతాయి అని, ఇవన్నీ కూడా ఒక కర్మఫలాలు లాంటివి అని కూడా మనం చెప్పవచ్చు. చెడు ప్రయోగాలు జరుగుతూ ఉంటాయని, దుష్టశక్తులు ఉంటాయని కూడా బాబా మనకి సచ్చరిత్రలో చెప్పారండి. ఒక చిన్న కథ ద్వారా కూడా బాబా మనకి సచ్చరిత్రలో తెలియజేశారు. మీరు దుష్టశక్తులు ఉన్నాయా లేవా అని ఆలోచించే వాళ్ళందరికీ కూడా మీరు బాబాగారి సచ్చరిత్ర చదవగలిగితే అందుకు తగిన సమాధానం అనేది బాబా ఇచ్చారండి అందులో. అలాగా ఎవరింట్లో అయితే కనుక దుష్టశక్తులు ఉన్నాయని భయపడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక మంచి సొల్యూషన్ కూడా నేను మన వీడియోలో కూడా తెలియజేశానండి. బాబా చెప్పిన సచ్చరిత్రలో చెప్పిన ఆ కథని కూడా తెలియజేశాను. ఇంకా ఈరోజు చూడబోయేది ఏంటి అని అంటే, పోయిన ఆదివారం నాడు ఒక బాబాగారి భక్తురాలండి తన ఇంట్లో నిజంగానే ఒక వారం రోజుల నుంచి అసలు కష్టాలంటే కష్టాలండి తనకి. పోయిన ఆదివారం ఎప్పుడైతే తన ఇంట్లో ఒక చెడు ప్రయోగం జరిగిందో ఇంకప్పటి నుంచి కూడా తనకి ఒక మనశ్శాంతి అనేది లేకుండా ఏదో ఒక టెన్షన్ అండి. ఇంటికి వస్తే చాలు ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది, ఏసీ వేసే ఉంటుందక్క మా ఇంట్లో, కానీ చెమటలు పడుతూ ఉన్నాయి, నాకు అసలు ఏమైందో నాకు తెలియటం లేదు, ఏ పని కూడా సవ్యంగా చేయలేకపోతున్నాను, మర్చిపోతూ ఉన్నాను, అసలు చాలా టయర్డ్గా అనిపిస్తుంది, నిద్రపోవాలని అనిపిస్తుంది, లెగిస్తే కనుక నిద్రలోంచి లెగిస్తే ఒళ్ళంతా కూడా చాలా నొప్పులుగా అనిపిస్తూ ఉంది, నాకు ఏమైందో నాకు తెలియటం లేదా. కానీ నిజంగా అండి ఆవిడకి బ్యాంకులో ఒక ప్రాబ్లం ఉండేది. ఆ బ్యాంక్ వాళ్ళు నిజంగా తన ప్రాబ్లం సాల్వ్ చేసి తన జాబ్ని కంటిన్యూ చేయొచ్చు అని చెప్పి తనకి చెప్పిన తర్వాత నిజంగా తను ఈ విషయంలోంచి ఎలా బయటపడగలగాలి అని తనకి తెలిసిన వాళ్ళే, తన కొలీగ్సే అనమాట.
తన మీద చెడు ప్రయోగం అనేది జరిగిందండి. నిజంగా ఏదైనా సరే మంత్రించి వేయటాలు కానీ, లేదంటే కనుక వాళ్ళు బాగోకూడదని ఏదైనా నిమ్మకాయలతో ప్రయోగాలు చేయటం కానీ, అలాంటి చెడు ప్రయోగాలు ఏవో ఒకటి చేస్తూనే ఉంటారండి. అందువల్ల అవన్నీ కూడా మన దగ్గర నుంచి తొలగిపోవాలి అని అన్నా, లేదంటే మనకి ఎలాంటి ఒక నెగటివ్ వైబ్రేషన్ ఉన్నా కూడా అవన్నీ పోగొట్టుకోవడానికి ఈ అమావాస్య అనేది చాలా వరకు కూడా శక్తివంతమైన ఒక రోజు అండి. ప్రతి ఆదివారం నాడు ఎలా అయితే సాధారణంగా నార్మల్గా మనం దిష్టి అనేది తీస్తామో, అలాగే ఈ దుష్టశక్తుల నుంచి కానీ లేదంటే చెడు ప్రయోగాల నుంచి కానీ మనం బయటపడగలగాలి అని అంటే కనుక నిజంగా అండి ఈ అమావాస్య చాలా బాగా ఉపయోగపడుతుంది. అందువల్ల ఆ రోజు ఏం చేయమంటున్నారు అని అంటే, మనకి ఇంకా ఆ ప్రయోగం ఏంటి, మనం ఎలా చేసుకోవాలని తెలుసుకోవడానికి ముందు ఆవిడ ఒక సమస్యతో బాధపడిందండి. అంటే అది ఒక ఈ వారం రోజులు కూడా అనారోగ్యంతో, అంటే అండి ఏ పని చేసుకోలేక టెన్షన్తో భయపడుతూ వాంతులు విరోచనాలతో చాలా వరకు కూడా అనారోగ్యంతో ఇరుక్కుపోయి ఆ అనారోగ్య సమస్య నుంచి బయటపడలేదన్నమాట. ఇంకా ఎప్పుడైతే ఇలాంటి అమావాస్య రోజున చాలామంది చెబుతూ ఉంటారు, అమావాస్య వస్తుందమ్మా, ఈ అమావాస్యకి పూజలు, ఇలాంటి ఒక దీపారాధన చేసుకోండి, ఇలాంటి ఒక దిష్టిని మీ ఇంటి ముందు తీసి పారేయండి అని కానీ, మీ గుమ్మంలో ఇవన్నీ కూడా కట్టండి అని కూడా మన ఛానల్లో అండి, మనకి journey with Sai all tips channel కూడా ఉంది, అందులో కూడా మన అన్నీ కూడా తెలియజేస్తాం. అలా ఇప్పుడు బాబా ఇచ్చే పరిష్కారం ఏంటి అని అంటే అండి, రేపు అమావాస్య, రేపు సాయంత్రం ఏం చేస్తారు అని అంటే అండి, మీకు ఎవరికైతే కనుక ఇలాంటి ప్రయోగాలన్నీ ఉన్నాయి, మాకు మంచి జరగటం లేదని అనుకుంటున్నారో, ఏదైనా ఒక సమస్యతో పదే పదే బాధపడుతూ ఉన్నారో, అవన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే కనుక రేపు ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని అందులో మీరు కొంచెం పచ్చకర్పూరాన్ని వేయండి ఫ్రెండ్స్, పచ్చకర్పూరాన్ని వేయండి. ఆ తర్వాత మీ ఇంట్లో కనుక రావి చెట్టు ఉంటే కనుక రావి ఆకుని తీసుకోండి. రావి ఆకుని తీసుకొని ఆ pachha karpooram కలిపిన వాటర్ని మీరు ఆ రావి ఆకుతో, మనందరము కూడా శుభకార్యాలు చేసేటప్పుడు మామిడాకులను ఉపయోగిస్తూ ఉంటాం, తమలపాకులను ఉపయోగిస్తూ ఉంటాం. అలాగా రేపు కనుక అమావాస్య రోజున ఇలా రావి ఆకుతో కనుక మన ఆ వాటర్ని pachha karpooram వేసి ఆ వాటర్లో బాగా కలిపేయండి. కలిపేసేసిన తర్వాత మీకు సువాసన వెదజల్లే వస్తువులు ఇంకా కూడా మీరు యాలక్కాయలు వేసుకోవచ్చు, లేదంటే జవాదు పౌడర్ వేసుకోవచ్చు, ఇంకా ఏదైనా సరే వాసన వచ్చే వస్తువులు మీరు దాంట్లో వేసుకోవచ్చు అండి. వేసిన తర్వాత రావి ఆకు దొరికితే కనుక ఆ రావి ఆకుతో మీరు ఇల్లంతా కూడా ఆ వాటర్ని చల్లండి. బయట గుమ్మం దగ్గర, బాత్రూంలో, బాల్కనీలో మీరు ఒక్క ప్లేస్ కూడా వదలకుండా చక్కగా మీ బీరువాలో, మీకు కబోర్డ్స్ ఉండే కబోర్డ్స్లో, మీరు మొత్తం వంటగదిలో అన్ని చోట్ల కూడా ఈ రావి ఆకుతో మీరు చల్లడానికి ప్రయత్నించండి. అక్క మాకు రావి ఆకు దొరకలేదక్క అని ఆలోచించే వాళ్ళు ఏం చేస్తారనంటే, మీ దగ్గర తమలపాకులు ఉన్నా కూడా తమలపాకులైనా సరే తెప్పించి పెట్టుకోండి. ఒక 2 తమలపాకులు తీసుకోండి. ఆ pachha karpooram కలిపిన వాటర్ని, అంటే pachha karpooram, జవాదు పౌడరు, మీ దగ్గర యాలకల పొడి, లేదంటే దాల్చిన చెక్క పొడి, ఏవైనా సరే ఎక్కువ సువాసన వెదజల్లే వస్తువులు ఏవుంటే అవి 3 వస్తువులను వేయండి. వేసి ఆ వాటర్ ఇల్లంతా కూడా ఈ ఆకులతో కనుక చల్లగలిగితే ఎలాంటి దుష్టశక్తులైనా కూడా ఈ అమావాస్య నాడు తీరిపోతాయండి. ఎందువల్లంటే అమావాస్యకి శక్తి ఎక్కువ కదా, మనందరికీ తెలుసు పంచభూతాలకి శక్తి ఎక్కువని. అటువంటి సమయంలో ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసినా కూడా ప్రయోజనాన్ని ఎక్కువగా తక్కువ సమయంలో మనం పొందవచ్చండి. ఒక్కసారి మీరు చేసి చూడండి ఫ్రెండ్స్, రిజల్ట్ అనేది మీకు వెంటనే కనిపిస్తుందండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.